హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో క్రిస్పీ ఆలూ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 2 ఆలుగడ్డలను తీసుకొని పైన అంతా తొక్క తీసేసుకోవాలి. ఇలా నీట్గా తొక్క తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని తొక్క తీసుకున్న ఆలుగడ్డల్ని నీళ్ళలో వేసుకొని ఒకసారి ఆలుగడ్డల్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఈ ఆలుగడ్డల్ని క్యారెట్ తురిమేదానికి కానీ కొబ్బరి తురిమేదానికైనా మంచిగా తురుముకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలుగడ్డల్ని ఇలా తురుముకోవాలి. చూస్తున్నారు కదా, ఆలుగడ్డని ఈ విధంగా తురుముకున్న తర్వాత ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ ఆలు తురుముని ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్లు వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆలు తురుముని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా ఒకటికి 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కడుగుతున్నప్పుడు ఆలులో ఉన్న స్టార్చ్ అంతా పోయి ప్లెయిన్ వాటర్ వచ్చేంత వరకు మనం నీట్గా ఆలు తురుముని కడిగేసుకోవాలి. స్టార్చ్ ఉంటే మనకి ఆలు తురుము అనేది క్రిస్పీగా రాదు. చూసారు కదా, ఇప్పుడు క్లియర్గా వాటర్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేంతలోపు మనం ఈ ఆలు తురుముకి మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా కొత్తిమీరని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు రోట్లోకి కొత్తిమీర, కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దానిని మంచిగా నూరి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం ఆరబెట్టుకున్న ఆలు తురుముని ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నురుగలు వచ్చినప్పుడు పైనుంచి కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యిందో. ఇప్పుడు దీన్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆలు తురుములో పల్లీలు, కరివేపాకు వేసుకుందాం. దాంట్లోకి ముందుగా మనం రోట్లో దంచి పెట్టుకున్న కొత్తిమీర మసాలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
స్పూన్తో కాకుండా ఇలా బౌల్తోనే టాస్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. సింపుల్ అండ్ ఈజీ ఆలు తురుముని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.